Welcome to Thalla Studios. So మనం మళ్ళీ
నన్ను ఇంట్రడ్యూస్ చేయరా?
మన సినిమా పేజ్కి వచ్చేసినాం. రాజకీయాలు పక్కన పెట్టి ప్రశాంత్
యాహ్! రాజకీయాలు కొంచెం
వేడెక్కుతుంది బుర్ర, అందుకే.
ఛానెల్ వేడెక్కించింది. అందుకని చేసాం.
సో చూసినాం ట్రైలర్?
యాహ్! చూసా. చూసాము kalki trailer.
చూసాము.
చూసావారా? నాకొక్కడికే
ఫ్రీగానే చూస్తాం.
అవును. నాకొక్కడికే పంపించినాను నాగశ్విను. మీ అందరికి ఇచ్చాడా?
నువ్వు
ఆ!
మైక్ మైక్
ఇప్పుడు వినిపిస్తుందా?
ఎస్ అది
హ్మ్. అద్దాటే.
ఎట్లా ట్రైలర్? హాయ్ మామ, thank you మామ.
హాయ్ హాయ్ మావా.
ఇది మన
కానీ లైక్ అయితే కొట్టలేదు మావా.
పాత లైఫ్ స్టైల్,
హ్మ్.
పాత లైఫ్ లాగే ఉంది.
మావా నువ్వు అన్నిటికి వస్తున్నా నీ ఇన్‌స్టాగ్రామ్ రావట్లేదని ఒక్క బాధ అయితే మమ్మల్ని కలిచి వేస్తుంది. కలిచి వేస్తుంది.
నువ్వు మా గ్రూప్ లో 2 లైక్లు, మా గ్రూప్ లో జాయిన్ అవుతామని చాలా చాలా ఎదురు చూస్తున్నాం.
కొరంగా తీస్తుంది. కృషించిపోతుంది.
కొత్త మామ
కొట్టాడంట. రెండు కొట్టినావు మావ నువ్వు ఒక్కడే. <chuckles>
1కి 2 కొట్టాడు.
Yeah!
Thank you so much.
కానీ 24 ఫోన్లు ఉన్నాయి మామ దగ్గర.
సో ఎవడు బాహుబలి, ఎవడు
హ్మ్.
ఎవరు ట్రిపుల్ ఆర్ ఎవరు?
ఆ! వీటన్నిటిని బీట్ చేసిద్దంటావా?
యా, సో
లేదని అనుకుంటున్నా నేనైతే.
ఇండియన్ సినిమా సత్తా చాటిద్ది అని ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి నాకైతే.
హ్మ్.
అబ్బో సూపర్ చాట్లు కూడా వచ్చినాయి మనకి. 4 రోజులు సూపర్ చాట్ అయిపోతే చెప్తాం మీ సంగతి.
సూపర్ చాట్లు. <chuckles>
వస్తుంది మాకు మానిటైజేషన్ అప్పుడు.
ఫస్ట్ నువ్వు అయిపోతే అప్పుడు చెప్తా మావా.
సో అదే మెంబర్షిప్ తీసుకోవాలి ఫస్ట్ నువ్వు.
హ్మ్. అప్పుడు కామెంట్ చేయడానికి కూడా వీలుండదులే వీళ్ళకి. కామెంట్ చేయడానికి కూడా వీలుండదులే అంటున్నా.
నువ్వేం అబ్జర్వ్ చేసినావు ట్రైలర్?
నువ్వు అబ్జర్వేషన్ చెప్పు. మనం ఏం చెప్తాంలే గాని.
నువ్వు చూడలేదని నాటకాలు తింటున్నావు నా డౌట్.
<chuckles> చూసారా?
సరే ఇప్పటికైనా చూడరా,
లైవ్ లో ఉన్నప్పుడు అటు చూస్తారా?
నువ్వు ఫోన్ పెట్టుకుని చూడు.
చూపినా మరే?
బన్నీ బాయ్
బన్నీ బోల్ అంట. ఆ బోల్ బోల్.
బన్నీ బోల్, అది బన్నీ బోల్ 10.
<chuckles> ఉంచు మామ, మంచం విరిగితే మేకలకు సరిపోతాయి. <chuckles>
ఓకే, కొత్త మంచం వస్తుంది మామ నువ్వు వేసిన అమౌంట్కి.
ఇవన్నీ చెప్తాలే కానీ ఇన్స్టాగ్రామ్ కి అయితే రాకు నువ్వు.
అయితే సినిమా ఏంటంటే
ఉమ్,
ప్రపంచంలో మొట్టమొదటి నగరం కాశీ. సో ఈ ఏమంటారు, చివరి నగరంగా కాశీ మిగులుతుంది.
అవును, చివరి నగరం కూడా కాశీనే ఉంటుంది.
అప్పటికి ఇంకా మనుషులు అంటే జీవితం అంతా అస్తవ్యస్తం అయిపోయి ఓన్లీ కాశీ నగరం ఒకటే మిగిలింది.
ఉమ్,
సో అక్కడే కొంతమంది బతుకుతూ ఉంటారు. ఆక్సిజన్ కూడా కొంతమంది ముసలోళ్ళకి ఆక్సిజన్ అవి అమ్ముతూ ఉంటారు. అక్కడ
ఉమ్,
టఫ్ సిచ్యువేషన్ లో బతుకుతూ ఉంటారు కొంతమంది, అది కూడా. సో అందులో భైరవ ఒకడు.
అదే.
ముసలోళ్ళందరూ ఖచ్చితంగా మాస్క్ పెట్టుకొని ఆక్సిజన్ ఫ్రెష్ ఎయిర్ దొరుకుతుంది, కొండగాలి కొండగాలి అమ్ముతున్నాం అని చెప్పి ఒకడు అరుస్తూ ఉంటాడు.
ఉమ్, అవును.
సో అది ఇందులో కాదు, బుజ్జి భైరవ సిరీస్ లో.
ఉమ్, ఉమ్.
సో అట్లా మాస్క్ పెట్టుకొని బతుకుతున్న రోజుల్లో సడన్ గా ఈ రాయ, నేను స్టోరీ చెప్తున్నానేంట్రా. సో
చెప్పు మామ, స్టోరీ చెప్తే మాత్రం ఏమైంది?
ఏమైందంటే సో దాన్ని అంతమైపోతున్న టైంలో కాపాడడానికి వచ్చేది Kalki అవతారం. Kalki అవతారం మన ప్రభాస్ గారు అనమాట.
ఉమ్,
సో ప్రభాస్ వచ్చి ఎలా ప్రపంచాన్ని కాపాడతాడు, లాస్ట్ సిటీ అయినా కాశీని ఎలా కాపాడతాడు, అక్కడ నుంచి మళ్ళీ పచ్చదనం కానీ చెట్లు కానీ అన్ని ఎలా వస్తాయి అన్నది సినిమా.
చూసావా? ఆంధ్ర పాలిటిక్స్ కోసం వెయిట్ చేస్తున్నారు నీ ఛానల్లో.
ఇవాళ టెస్ట్ చేస్తున్నాం దీనికి, Kalki బాగా బస్ ఉంది కదా, కాసేపు ఎంటర్టైన్ చేద్దామని వచ్చాము.
యా.
అవ్వలేదనుకోండి, బ్యాక్ టు పాలిటిక్స్.
ఇదో ఈ రోజు టాపిక్ వచ్చేసరికి Kalki. నిన్న హైలైట్ చూసావా మామ అసలు ఇండియా పాకిస్తాన్ మ్యాచ్?
నిన్న నేనంతా నేను చూసాను నంబర్ లైవ్ లోనే ఉన్నా.
లాస్ట్ ఉత్కంఠభరితంగా సాగింది మ్యాచ్ అంతా. నిన్న నువ్వు లైవ్ లోనే ఉన్నావుగా.
మ్యాచ్ జరుగుతున్న సేపు నేను లైవ్ లోనే ఉన్నా. Hi Yugandhar Yugi, hi bro.
Yeah, hi hi bros.
Yes, please like చేయండి వీడియోని, లాంగ్ ప్రెస్ చేయండి, లైక్ బటన్ నొక్కేసేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. సో ఈ టాపిక్ మాట్లాడదాం అనుకున్నాం.
నిన్న ఇండియా పాకిస్తాన్ మ్యాచ్ చూసే వాళ్ళకి ముచ్చెమటలు పట్టే ఒకరికి ఎవరన్నా చూసి ఎక్స్పీరియన్స్ చేసిన వాళ్ళు ఉంటే కూడా మెసేజ్ చేయండి, కామెంట్ చేయండి.
సో నేను మ్యాచ్ పోయిందిలే అనుకుంటూనే లైవ్ చేసుకుంటా ఉన్నా. సడన్ గా నువ్వు మెసేజ్ లైవ్ లోనే మెసేజ్ చేసినావు, అప్పుడు చూసాను.
స్టోరీ చెప్పేటప్పుడు సమరం ఎందుకు వచ్చిండు మా?
సో ఓకే, ఆయనకేం కనపడి
డాక్టర్ సమరం అన్ని బాగానే ఉన్నాయి మా, ఏమన్నా కనపడ్డాయి చూడు.
వాడే ఉద్దేశంతో అన్నాడు.
అంతే అంటావా?
సో అది వచ్చి రిపేర్ చేస్తాడు అనమాట మొత్తం వరల్డ్ ని. Kalki అవతారంలో వస్తాడు రా.
ఉమ్.
అక్కడ నుంచి ఎలా రైజ్ అయ్యిండు ఏంది అన్నదే సినిమా. కానీ చూడడానికి చాలా బాగుంది.
ఓకే.
కమల్ హాసన్ ఒక అంటే విలన్, విలన్ కూడా కాదు, కలిపురుష్ అంట. సో కలిపురుషుడి చేతిలో అంతమవుతుంది కదా ఈ కలియుగం.
ఉమ్. చాలా మంది యాక్టర్స్ ఉన్నారు మా రాజేంద్ర ప్రసాద్, కమల్ హాసన్, అమితాబ్ బచ్చన్, దుల్కర్ సల్మాన్ కూడా ఉన్నాడు కదా.
ఉమ్.
కానీ దుల్కర్ సల్మాన్ కనపడలేదు మనకి ఇందులో.
ఓ అవునా, దుల్కర్ సల్మాన్ ఉన్నాడా?
మేబీ రౌడీ. ఆ దుల్కర్ సల్మాన్ ఉన్నాడు, మేబీ రౌడీ అనుకుంటా.
ఆ, అంటే చిన్న చిన్న క్యారెక్టర్లు ఇస్తాం మనం, అంత పెద్ద యాక్టర్లకు కూడా.
యా.
పెద్ద ప్రాజెక్ట్, 650 crores.
<laughs> Yeah, 600 కదా, 50 లేదు.
ఏ 650, 7 కోట్లు బుజ్జికే అయినాయి. బుజ్జి వెహికల్ ఉంది కదా,
ఆ, అయితే మాత్రం.
దాన్ని ఊరా దేశం అంతా తిప్పడానికి.
ఆహా, అందుకు ఖర్చున్నాయా?
కానీ ఇవి ఉంటాయి కదా అడ్వర్టైజ్మెంట్ కాస్ట్, దాన్ని ఏమంటారు, మార్కెటింగ్ కాస్ట్.
అయ్యి.
మార్కెటింగ్ కాస్ట్ కూడా కలిపి 650 కోట్లు.
మార్కెటింగ్. యాక్చువల్లీ 600 కోట్లే budget.
Yes, please like the video. మనం ఇంకా డీప్ గా మాట్లాడదాం Kalki గురించి.
యా, టెంజి మామ ప్లీజ్ సపోర్ట్.
టెంజి మామ నీ చలవ ఉంటే లేస్తుంది, లేదంటే లైవ్ పడిపోతుంది ఇట్లానే. ఏదో ఒకటి చేసి లైవ్ లేకపోతే.
టెంజి మామ సెలవు ఉండాలంటే కామెంట్ లో ఒక ఆడ పేరుతో హాయ్ రావాలన్నమాట. అప్పుడు టెంజి మామలు ఊపు, ఉత్సాహం, చురుకుదనం మొత్తం బయటికి వెళ్తాయి.
ఎస్, మనం అన్ని మర్చిపోయి వాడు ఏం మెసేజ్ చేస్తున్నా అని చూసుకుంటా ఉంటాం.
<laughs>
వీడియోని ఒకసారి లాంగ్ ప్రెస్ చేసి లైక్ కొట్టండి. టాపిక్లోకి వెళ్దాం. నీకు ఏమర్థమైంది స్టోరీ?
Thank you, thank you అమ్మా.
కంగ్రాట్స్
యా.
మానిటైజేషన్.
టెంజి మామ, మన ఛానల్ మానిటైజేషన్ అయిపోయింది మామ.
అట్లా చెప్తే ఏం కాదు, నువ్వు పార్టీ ఇవ్వాలి,
ఆ, వీడియో పెట్టినా?
పార్టీ ఇవ్వాలి.
ఇది స్టార్ట్ చేసిండు. యా, టెంజి మామ కనుక మన ఇన్స్టాగ్రామ్ గ్రూప్ లో యాడ్ అయితే అప్పుడు పార్టీ ఇస్తా.
సరే, మ్యాచ్ Kalki యా ఏం జరుగుతుంది? Kalki రియాక్షన్ మనం పెట్టింది అయితే. సో అన్ని సినిమాలు బీట్ చేస్తుంది అంటున్నా నేనైతే.
Thank you, thank you మామ.
అన్ని సినిమాలని బీట్ చేస్తుంది, నో డౌట్.
అంటే ఇప్పుడు యాక్చువల్లీ పెద్ద సినిమాలు కూడా ఏం లేవు కదా. ఆగస్ట్ లో ఉంది పుష్ప, ఆగస్ట్ లో ఉంది కదా.
పుష్ప ఉంది ఆగస్టు 15, దేవర October 10th something ఉంది.
అంటే అన్ని సినిమాలకి 2 2 మంత్స్ గ్యాప్స్ ఉన్నాయి.
ఇప్పుడు పెద్ద చిన్న కాదు, బాలీవుడ్ లో కూడా ఇంకా ఇండియా మొత్తంలో ఇండియా సినిమాలో the best అవ్వబోతుంది. ఎస్, ఏమంటావు?
Thank you మామ. కానీ సూపర్ చాట్ అయినా మెంబర్షిప్ అయినా ఫస్ట్ నువ్వే తీసుకోవాలి.
మెంబర్షిప్ అయితే
అవన్నీ యా మనకి యాడ్సెన్స్ అయ్యి మన అకౌంట్ యాడ్ చేయాలంటే మినిమం $13 అన్నా కావాలంట ఫస్ట్. ఆ $13 నువ్వే వేయాలి తేజ మామ.
<laughs> అదే $13, ఆ తర్వాత ఆ $13 నాకు సెండ్ చేయాలి నువ్వు.
వేస్తాడు రామ్మా. ఇస్తలే.
నేను మానిటైజేషన్ అయిన తర్వాత. అయితే ఇప్పుడు అమితాబ్ బచ్చన్ క్యారెక్టర్ వచ్చేసి అశ్వత్థామ మామ.
నీ పేరు చెప్పుకుంటున్నట్టు
సో అశ్వత్థాముడు ఆయన ఇంకా అంటే ఆయనకి మరణం లేదు, చిరంజీవుడు. కానీ ఎప్పటి వరకు బతికుంటాడు అని అంటే కలి అవతారం, సారీ Kalki అవతారం అవతరించే వరకు ఆయన బాధ్యత అనమాట. Kalki కి ఆ మనీ అప్పచెప్పి ఆయన ప్రాణాలు విడుస్తాడు. సో అది ఫ్యూచర్ లో జరుగుతుంది. అంటే ఎక్కడో ఇంకా అశ్వత్థాముడు బతికే ఉన్నాడు అనమాట. సో
నీకేసాడు చూడు.
గంటలు మానిటైజేషన్. సరే సరే చూద్దాం ఆగు. ఎవరికి. సో లైవ్ లో నన్ను ఇంత మాట అంటుంటే నా ఫ్యాన్స్ చూస్తూ ఊరుకోరు, బుద్ధి చెప్తారు.
మీరెక్కడ తయారయ్యారు అనుకుంటున్నాడు మామ నిన్ను చూశాడు.
మెంబర్షిప్ అంటే ఆన్ చేసుకో ఇస్తాడంట.
ఆన్ చేస్తా, ఆన్ చేస్తా, రేపు వస్తుంది. రేపు మంచి ముహూర్తం చూసి ఆన్ చేస్తా.
అసలు తెలిసి ఆన్ చేయటం.
లేదు మామ, యూట్యూబ్ లో చూసి నేర్చుకుంటా. అరే మనకి ఏదైనా యూట్యూబ్ రా.
సరే సరే, ఇప్పుడు నన్ను అన్నారు కదా గంటల గంటలు ఉంటారు లైవ్ చేస్తారని, మీ ఛానల్లో బెస్ట్ వీడియో అంటే ఏం చెప్తారు సార్ మీరు?
యా. ఉన్నాయి, కుప్పలు కుప్పలు ఉన్నాయి దాచాం. ఛానల్లోకి వెళ్ళి చూడండి.
Hi bro, how are you, ఏం తిన్నారు? ఎస్టర్డే ఏమో పాలిటిక్స్ తో
పాలిటిక్స్.
రిస్ట్రిక్షన్ తో, టుడే ఏమో మూవీతో. మాకు యాక్చువల్లీ మూవీ చేద్దామని మూడ్ వచ్చింది, మూవీ గురించి మాట్లాడదామని. పాలిటిక్స్ ఏంటంటే బాగా వేడెక్కిపోయినాయి కదా, కొంచెం చల్లబడదామని.
యా.
ఫస్ట్ అయితే లైక్ చేయండి.
కొంచెం చల్లగా
మీరు గురించి ఇక్కడ ప్రభాస్ గారి ఫ్యాన్స్
ఆల్రెడీ మూలిగా నక్క మీద తాటికాయ పడ్డట్టు.
ఎవరైనా ఉంటే ప్లీజ్ లైవ్ లోకి వచ్చి మాట్లాడవలసిందిగా కోరుకుంటున్నాం. బాహుబలి రికార్డ్స్ తిరగరాయిపోతున్నాం ఈ సినిమాతో. ఎవరైనా జాయిన్ అయితే ప్లీజ్ బాగుంటుంది.
ఇందులో కూడా లైవ్ నన్ను ఉన్నాయి మరా.
అంటే నువ్వు చెప్పు మరి ఏం చెప్తున్నావు?
అదే ఫోన్ ఎత్తుకుంటున్నావు, ఎత్తుకోమా.
సో అదే అశ్వత్థాముడు అందుకోసం ఇంకా ఎదురు చూస్తున్నాడు.
ఉమ్,
అతనికి Kalki ఎదురు పడితే, అంటే Kalki అవతారం అవతరిస్తే ఏం జరుగుతుంది, ఎప్పుడు ఎందుకు అవతరిస్తాడు Kalki అనేది ఈ సినిమా మనకు ఆన్సర్ ఇవ్వబోతుంది అనమాట.
ఉమ్. ఓహో.
సో దేవుడి దశావతారాలు ఉన్నాయి కదా, రాముడు, కృష్ణుడు, ఇట్లా వామనుడు, ఇట్లా అన్ని అవతారాలు అయిపోయిన తర్వాత చివరికి ఈ దశావతారం Kalki అవతారం.
ఉమ్. Kalki అవతారం.
Kalki అవతారానికి కథ అసలు ఎవరు రాయలేదు, ఎందుకంటే ఫ్యూచర్ లో వస్తుంది Kalki, ఏం జరుగుతుందో ఎవరు తెలియదు.
ఉమ్.
దానికి నాగశ్విన్ గారు రాసి పెట్టారు అనమాట కథ. సో కాశీనగరంలో ఇట్లా Kalki పుడతాడు అని.
యా
సో అది కథ. దాన్ని మోడర్నైజ్ గా తీశారు. సో డబ్బుల కోసం తిరుగుతా ఉంటాడు, యూనిట్స్ అంటారు వాటిని.
యా, ఒబిడియంట్ గా ఉంటానంట మామ, అందుకే ఎక్కువ మాట్లాడను మామ నేను.
యా, దళపతి విజయ్ అండ్ తెలుగులో ప్రభాస్ అంట. ఒబీడియంట్. ఒబీడియంట్ అంటే
యా, తెలుగు తమిళ ఏంటి మొత్తం ప్రభాస్ ఉండబోతున్నాడు.
సో నా మంచం ఏంటంటే వాళ్ళ ఛానల్లో ఏ విధంగా అయితే పర్ఫార్మ్ చేస్తాడో ఇక్కడ కూడా అదే పర్ఫార్మెన్స్ చూపిస్తున్నాడు.
ఆ.
ఇట్లా ఉండడం.
<laughs>
పోయి ఏమన్నా వీడియో చేసుకోరా ఎదవ.
అవి అవి రియాక్షన్స్ రా, అంతే ఉంటాయి.
తెలుసు, అదే ఇక్కడ కూడా అదే ఇస్తున్నావు, నాకు అర్థమైంది.
యా.
మనం మాట్లాడరా తీసుకొస్తే ఇట్ట అంటున్నావు.
<chuckles> అంటే తెలిసి తెలియకుండా మాట్లాడి ఫ్యాన్స్ ఎందుకు డిస్టర్బ్ చేయడం, అందుకని సైలెంట్ గా ఉన్నా. నువ్వు చెప్తున్నావు కదా, ఎవరు చెప్తే ఏంటి, సినిమా గురించే కదా.
అంటే నీకు గట్ ఫీలింగ్ చెప్పు మామ, అంటే నీకు కడుపులో ఏమనిపిస్తుందో అది చెప్పు.
కొంచెం గుడగుడ అంటది మామ.
మామిడికాయలు ఇంకా తింటున్నారు అయితే కాదు, అసలు నీ ట్రైలర్ చూడంగానే ఏమనిపించింది?
ఆ,
ఏదైనా సినిమా రిఫరెన్స్ ఏమైనా అనిపించిందా? హిందీ వాళ్ళు అయితే ఒక సినిమా చెప్తున్నారు, నేను అది నువ్వు చెప్పినాకనే చెప్తా, లేదు నేను చెప్పినాను అదే అదే అంటాను.
కరెక్టే కరెక్టే.
ఏ సినిమా చెప్పు?
<chuckles> కరెక్టే కరెక్టే మామ.
మంచం మామ ఏమంటే వేసేస్తానంట.
యా, ఫ్యాన్స్ రా, ఏమనుకో డైహార్డ్ ఫ్యాన్స్.
అది ప్రభాస్ అన్న తోపు, ఎస్డి గేమింగ్ ప్రభాస్ అన్న తోపు. ఈ సినిమాతో ఇంకా ఇండియా రికార్డ్స్ అన్ని ఎవడు ఆపలేడు ఇక.
యా.
2500 కోట్లు రాసుకుంటున్నాను మేము ఆల్రెడీ.
ఏంటి
కలెక్షన్స్,
ఇప్పుడున్న సిచ్యువేషన్ లో అంత రావలే కానీ
గ్రాస్ కలెక్షన్స్ 2500 కోట్లు.
వస్తాయంటావమ్మా?
అంటే జపనీస్, చైనీస్ అన్నిట్లో వదులుతున్నాము ఈ సినిమాని, నాకు తెలుగు.
ఉహుం. అంటే అన్ని డబ్బులు రావాలని అన్ని భాషలు వదులుతున్నారు అనమాట.
అంటే ప్రపంచ సినిమా మెచ్చే విధంగా ఉంటది ఈ సినిమా. అప్పటిదాకా మన ఏమంటారు రాజమౌళి గారు జస్ట్ ఇండియా మొత్తం ఆడేలాగా చేశారు, ఫారెన్ లో తెలిసేలాగా చేశారు మన సినిమాని. ఇప్పుడు నాగేష్ ఫారెన్ లో కూడా బీభత్సంగా ఎగబడి సినిమా చూసేలాగా చేశాడు.
అవును.
ఎట్లుంది అంటే నీకు విజువల్స్ చూస్తే హాలీవుడ్ రేంజ్ లో అనిపించట్లేదా? అరే ఏదో కామెంట్ రా నీ రియాక్షన్స్ అలా. సరే నువ్వు వెళ్ళి రియాక్షన్ వీడియో చేసుకో.
రియాక్షన్స్ కింగ్ రా.
మనోడు కామెంట్ చేసిండు 1 2 వందలు వేలు లక్ష
బ్రో మరీ చదవలేనంత చదవలేనంత ఇస్తే కష్టం బ్రో.
20 కోట్లు, 20 కోట్లు పక్కా అంటారు.
ఆ?
20 కోట్లు పక్కా అంటారు.
20?
మరి పదులు వందలు వేలు 10,000 లక్ష 10 లక్షలు కోటి అంతే.
అంతేనా?
2 కోట్ల లాగా కనపడుతుంది. ఎన్ని ఉన్నాయి చెప్పు మామ, చెప్పు.
ఉమ్.
దానికి కూడా రియాక్షన్ ఇస్తావా?
ఏంటి సున్నాలా?
అది ఎంత అమౌంట్ ఎంత చెప్పాను ఎంతనా? బాగుందన్న, నిజంగా బాగుంది.
సర్లే, నాగార్జున ప్రీవియస్ మూవీ అండి.
నాగశ్విందా?
ఆ,
అదే మన అదే ఏమంటారు సావిత్రి మీద తీశారు కదా బయోపిక్, సావిత్రి మహారాజ్ పేరు గుర్తురా?
ఇది తెలియదులే కానీ మహానటిలే కానీ, ఇది తెలియదులే కానీ మీరు అంటే మళ్ళీ చేస్తాడు అన్నాడు.
అయితే దుల్కర్ సల్మాన్ ఆ సినిమాలో ఉన్నాడు రా, ఇందులో కాదు.
ఏ వీళ్ళు ఉన్నాడు రా దుల్కర్ సల్మాన్.
అవునా, నాకు ఎట్లా కనపడలేదా?
ఆ, అంటే అందరూ చూపిస్తారు ఏంటి అంటే ఇక్కడ దేవుడు అని అప్పుడు ఒకళ్ళు అంటే సంథింగ్ ఒకటి వచ్చి అందులో నుంచి దిగుతా ఉంటాడు చూడు. ఇక్కడ దేవుడు ఇతనే అంటాడు కదా ఒకడు.
వాళ్ళు ఏదో పేరు చెప్తారు కదా సంథింగ్.
ఉమ్. అదే చెప్తాడు వాడు. మనం ఎట్లా అంటే
రికార్డ్స్ చూసుకో, ఇంతవరకు ఒక్క ఫైట్ కూడా ఓడిపోలేదంట కామెంట్స్. అంటే ఆ సినిమా అందులో ఉంది కదా dialogue. Nagamam
yeah yeah
so views అయితే up and down up and down అవుతున్నాయి.
ఎతుకుతున్నా, ఇగో తిరుగుతా ఉన్నా మా.
వదిలే వదిలే, తిరగటం మంచిది నీకు. నువ్వు సినిమా పెట్టినా పెడతావు
సినిమా ఎందుకు పెడతారా? ట్రైలర్ పెడతా కానీ.
కాదు,
ఆ?
ఇక్కడ పెడతా ఉంటారు కదా ప్రభాస్ అభిమానులు జాయిన్ here అని.
ఉమ్.
తెలుగులో ప్రభాస్ అభిమానులు ఇక్కడ గుమిగూడండి అని పెట్టిండు.
<laughs>
దీపికా పదుకొణె ఉందా ఇందులో?
అవ్వ అంత మాట అన్నావేంద్రే?
హాలీవుడ్ కి ఏమాత్రం తగ్గలేదంట.
యా జై Sri Reddy.
Vasu tech blogs, is this Tollywood or Hollywood అంటున్నారు. నువ్వు ఉన్నంత వరకు ఇండియన్ సినిమా స్థాయి పెరుగుతూనే ఉంటుంది భైరవ. ఒక సినిమా తెలుగు స్థాయిని పెంచావు నువ్వంట. 2000 కోట్లు పక్కా అని చెప్పిండంటన్నా.
పార్ట్ 2 ఉందా అంట. అంటే పార్ట్ 2 కదా.
పార్ట్ 2 ఉన్నట్టు అనిపించింది కానీ మామూలుగా అయితే
యా అంత స్టోరీ నాకు తెలిసి 3 గంటలు కంప్లీట్ చేయలేడు.
చేయలేరు. మల్టీవర్స్
అంటే ఇందులో ఒక లాజిక్ ఏంటంటే మామ, అంత స్టోరీ చెప్పలేకే ఈ యానిమేటెడ్ కొంచెం రిలీజ్ చేశాడు కదా.
ఆహా, అంతా స్టోరీ చెప్పలేక కాదు, యానిమేటెడ్ ఎందుకు పెట్టాడంటే సినిమాకి వెళ్ళిన తర్వాత కన్ఫ్యూజ్ అవ్వకుండా.
ఉమ్.
మన సలార్లో అయింది కదా,
మరి అవును రా, నువ్వు కన్ఫ్యూజ్ అవ్వకూడదు అంటే మొత్తం ఫస్ట్ నుంచి చూపించాలి కదా. అంతా అందులో సినిమాలో సరిపోక కదా యానిమేటెడ్ లో చెప్పింది.
అట్లా కాదు మామ. ఇదంతా డీప్ చూపించుకుంటూ పోయారు.
ఆ.
బుజ్జి ఎట్టొచ్చింది, బుజ్జిని ఎడ తయారు చేశారు, ఇవి కూడా సినిమాలో చూపిస్తే ఇంకా లెంత్ పెరిగిద్ది అని.
మరి నేను ఏడిచేది అదే కదా.
నువ్వేదో లేట్ రియాక్షన్స్ ఇస్తున్నావు.
రియాక్షన్ కింగ్ రా. ఏయ్
మరి నిజంగా వాయిస్ ఎప్పుడు వాయిస్ ముందు వస్తుంది, తర్వాత రియాక్షన్ వస్తుంది. ఎలా చేసి సెట్ చేసావురా?
2.7 2.7 million action king రే.
సీరెట్దా
శ్రీరెడ్డి క్యారెక్టర్ హైలైట్ మూవీకి అంట.
నిజం అనుకుంటారా? వీడికి తెలియదా వీడు ఎందుకు పెట్టిండు అనుకుంటారు. వంశీమామేడు వాళ్ళ హడావుడి లేదు.
వంశీమా పాపం బిజీ అయిపోయింది. ఇది Kalki మూవీ, అదే Kalki ట్రైలర్ రియాక్షన్ ఎప్పుడు పెట్టిండో తెలుసా?
ఎంగేజ్మెంట్
మధ్యాహ్నం పెట్టిండు మనోడు.
ఏంట్రా ఇది? అప్ అండ్ డౌన్ ఏంట్రా? 300కు పోతుంది, 18కి వస్తుంది.
ఎందుకని
అంటే ఇంట్రెస్ట్ ఉన్న నెక్స్ట్ లైవ్ మంచి టాపిక్ చెప్పండి ఫ్రెండ్స్, ఆ టాపిక్ మీద వస్తాం.
నెక్స్ట్ లైఫ్ వచ్చే అంత బడ్జెట్ లేదు నా ఫోన్ లో.
అది సంగతి.
యా.
మళ్ళీ మెసేజ్ వచ్చింది, జియో జియోడు మళ్ళీ పెట్టిండు,
ఆ? బఫర్ అవుతుందంట్రా.
నో వీడియో అంట. సో ఓన్లీ ఆడియోనే వస్తుంది వాళ్ళకి. మన ఇద్దరికి బాగానే కనపడుతుంది కదరా.
నాకైతే బాగానే అనిపిస్తుంది.
నాకు నీ వీడియో బాగానే వస్తుంది.
సో టెన్జీ మామ నెట్ అయిపోయినట్టుంది.
ఎస్డి గేమింగ్ ఏం పెట్టావు బ్రో? నా కామెంట్ చూడాలన్నాడు. ఓ పార్ట్ 1 కి టాకీస్ అంట, అన్ని లేచిపోతాయి. రెండు వస్తే ఇంకా భూకంపే అంట, భూకంపం అంట. సారీ. పార్ట్ 1 కి టాకీస్ అన్ని లేచిపోతాయంట మామ. పార్ట్ 2 వస్తే ఇంకా భూకంపమే అంట. ఏమో మరి అదే మనోడే చెప్పాలి ఎస్డి గేమింగ్.
ఎక్స్పెక్ట్ చేస్తున్నాడు సినిమా మీద అంత ఎక్స్పెక్టేషన్స్.
అయినా భూమి మీద వాటర్ లేవని చెప్తారు కదా, మాయమైపోయినాయి కాబట్టి వాటర్ లేవు.
వాళ్ళంటే ఒక ప్లేస్ ఉంటుంది, అక్కడ వాటర్ ఉంటాయి అంట.
ఆ పై
అది కూడా కొంతమంది కంట్రోల్.
వాటర్ అంతా పైన ఉంటుంది. గెలికింది నువ్వు కదా, మళ్ళీ నన్ను అంటావేరా?
సరే మా వర్కౌట్ అయ్యేటట్లేదు, నీ నుంచి వస్తలేదు, నా నుంచి వస్తలేదు మ్యాటర్.
ఉమ్. <chuckles>
సినిమా అయితే మంచి విజయం సాధించాలి. ట్రైలర్ నచ్చింది, అది చెప్తాను వచ్చాను. చాలా ఇది ఉంటే కానీ మనం మాట్లాడలేము అనుకుంటా. సో ఇప్పుడు ఒక మంచి పాయింట్ చెప్పండి, నెక్స్ట్ పాలిటిక్స్ చేద్దాం. పాలిటిక్స్ లైవ్ ఇప్పుడే తీసుకుంటా. 11 అవుతుంది, స్టార్ట్ చేస్తాను. టాపిక్
ఎవరు వస్తా అన్నారు?
చూద్దాం. నువ్వు ఉన్నావు కదా ప్రజెంట్, నువ్వు ఉంటే ఆటోమేటిక్ వస్తారు.
ఎందుకు ఎట్లా సరిగ్గా చేయలేనా?
అని కాదురా, నన్ను ఎట్టయిపోతుంది, నన్ను ఎట్టయిపోతుంది అంటే ఆ టైంకి ఆదుకోవడానికి ఎవరో ఒకరు వస్తారు.
వస్తుందా? ఏమొస్తుంది మామ? ఇప్పుడేమొస్తుంది మామ?
లైవ్ జగన్ ఉన్నాడా మూవీలో అంట.
యా యా ఉన్నాడు. కాకపోతే పైన గేట్లు ఎత్తి.
అది 2989, 2898 కదా, 2898.
ఇప్పుడు ఇప్పుడు మూవీలో శ్రీరెడ్డికే ఛాన్స్ ఇచ్చినప్పుడు మనోడికి ఇరా, మనలో మన మాట కానీ.
అరే ఎందుకురా ఏ టాపిక్ సీరియస్ ఉన్నప్పుడు సీరియస్ గా ఉండాలి.
యా ఏంటి సీరియస్ ఏముంది మామ? ఇది సీరియస్ మ్యాటర్ కదా.
యార్ జోకే కాదంటలేను. Why not Kalki అంటున్నా అంటాడు. ఎస్, నా నెట్ సక్సెస్ఫుల్ గా 100% అయిపోయింది కాబట్టి మళ్ళీ link.
Sri Reddy side.
Why not one side మన views views views
<laughs>
175.
Yeah 175 easy ఉన్నాయి ఖచ్చితంగా. Why not 175?
Yes, సాధించాం.
Yeah yeah మేము అప్పటి నుంచో మాట్లాడుకునేటప్పుడు 175 మంది ఉండాలని కోరుకున్నాం. ఆ కోరిక ఇప్పుడు తీరింది. పెరగట్లేదు, తగ్గిపోయాను.
అంటే ఇప్పుడు తెలుగుదేశం గవర్నమెంట్ ఫామ్ చేస్తుంది కదా కూటమి, సో అందులో మంత్రి పదవుల గురించి మాట్లాడుకుందాం.
ఉమ్.
అర్థం కాలేదు.
తెలుగుదేశం గవర్నమెంట్ కూటమి గవర్నమెంట్ ఫామ్ చేస్తుంది కదా.
అవును.
సో దాంట్లో మంత్రి పదవులు ఎవరికి ఏమొస్తుంది, ఏమొస్తే బాగుంటది, దాని గురించి మాట్లాడుకుందాం నెక్స్ట్ లైవ్ లో. Okay,
Okay.
good night. Next live రెడీగా ఉండండి. ఇది సరదాగా చేసిందే, ఎవరు మనసుకి తీసుకోకండి. బాయ్.